మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో కూడి వచ్చిన మీ అందరికీ వందనములు శుభములు తెలియజేయుచు ఉన్నాను. ఈ దినమందు దేవుని గ్రంథమైన బైబిల్ నుండి పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదహైదు, పదహారు వచనాలు మనం చదివి ధ్యానం చేద్దాం. నిష్ఫలమైన అంధకార క్రియలలో పాలివారై ఉండక వాటిని ఖండించుడి. ఏలయనగా అట్టి క్రియలు చేయువారు రహస్యమందు జరిగించు పనులను గూర్చి మాటలాడుట అయినను అవమానకరమై ఉన్నది. సమస్తమును ఖండింపబడి వెలుగు చేత ప్రత్యక్షపరచబడును. ప్రత్యక్షపరచబడు ప్రత్యక్షపరచునది ఏదో అది వెలుగే గదా. అందుచేత నిద్రించుచున్న నీవు మేలుకొని మృతులలో నుండి లెమ్ము, క్రీస్తు నీ మీద ప్రకాశించునని ఆయన చెప్పుచున్నాడు. దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. చదువుకున్న లేఖన భాగము నిమిత్తమై ప్రభువు సహాయం కోసమై ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడవైన దేవ, మీ పాదములకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. కనికర సంపన్నుడవు, కృప చూపే దేవుడవు, నిన్న నేడు ఏకరీతిగా ఉండి కాపాడుచున్న మా పరలోకపు తండ్రివి, నీకు వందనాలనైనా స్తోత్రాలు చెల్లించుచు ఉన్నాం. ఈ దినమందు ఈ సమయమందు చదువుకున్న లేఖన భాగం దీవించి ఆశీర్వదించండి. నీరు కట్టి ఫలింపజేసి సహాయం చేయండి. వినగల చెవు గ్రహించే మనసు అందరికీ సహాయం చేయమని, దినదాసుని కూడా మరుగుపరిచి మీరు మాట్లాడుమని మాటలాడనయ్యున్న యేసుక్రీస్తు నామంలో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. గత దినమందు మనము పదవ వచనాన్ని ధ్యానం చేసుకున్నాం. పదవచనంలో ప్రభుకేది ప్రీతికరమైందో దాన్ని పరీక్షించుచు వెలుగు సంబంధుల వలె నడుచుకొనుడి అనే మాట మనము చూచాం.
ఈ దినమందు నిష్ఫలమైన అంధకార క్రియలలో పాలివారై ఉండక వాటిని ఖండించుడి. నిష్ఫలమైన అంధకార క్రియలలో పాలివారై ఉండక వాటిని ఖండించుడి. నిష్ఫలమైన అంధకారము అని ఉంది. అంధకారము అనగా అంధకారము అనగా చీకటి వ్యవహారాలు లేదా చీకట్లో వ్యవహారాలు. అది నిష్ఫలమైంది. అది నిష్ఫలమైంది. నిష్ఫలమైంది అంటే ఎందుకు పనికిరానిది. దానిని మీరు ఖండించండి, వాటిని మీరు ఖండించండి, వాటికి మీరు దూరంగా ఉండండి అని దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. యోహాను సువార్త మూడవ అధ్యాయము పంతొమ్మిది వచనాల్లో, యోహాను సువార్త మూడవ అధ్యాయము పంతొమ్మిది వచనాల్లో ఇలా దేవుని వాక్యం చెబుతుంది. ఆ తీర్పు ఇదే, వెలుగు లోకములోనికి వచ్చెను గాని
వెలుగు లోకములో తమ క్రియలు చెడ్డవైనందున
తమ క్రియలు చెడ్డవైనందున
మనుషులు వెలుగును ప్రేమింపక
మనుషులు వెలుగును ప్రేమింపక చీకటిని ప్రేమించిరి.
దుష్కార్యము చేయు ప్రతివాడు
దుష్కార్యము చేయి ప్రతివాడు వెలుగును ద్వేషించును, తన క్రియలు దుష్క్రియలుగా కనబడునట్లు వెలుగునొద్దకు రాడు అని వాక్యం చెబుతూ ఉంది.
వెలుగును ద్వేషించు, తన క్రియలు దుష్క్రియలుగా కనబడినట్లు వెలుగునొద్దకు రాడు.
వెలుగు లోకములోకి వచ్చింది అనగా ప్రభు అయిన యేసుక్రీస్తు లోకములోకి వచ్చాడు. కానీ తమ క్రియలు చెడ్డవైనందున మనుషులు వెలుగునొద్దకు లేదా వెలుగును ప్రేమించక చీకటిని ప్రేమించినారు. వెలుగును ప్రేమించక చీకటిని ప్రేమించారు. ఎందుకు అంటే దుష్కార్యము చేయి ప్రతివాడు వెలుగును ద్వేషిస్తాడు. దుష్కార్యము చేయి ప్రతివాడు వెలుగును ద్వేషిస్తాడు. తన క్రియలు దుష్క్రియలుగా కనబడకుండానట్లు వెలుగునొద్దకు రాడు అని ఉంది. దుష్కార్యములు చేయు ప్రతివాడు, అవునా? ప్రతివాడు అంటే దుష్కార్యములు అభ్యసించువాడు తన క్రియలు గద్దింపబడకుండానట్లు వెలుగునొద్దకు రాడు. తన క్రియలు గద్దింపబడినట్లు తాను వెలుగునొద్దకు రాడు.
గద్దింపు అంటే అందరికీ అసహ్యం, అవునా? దేవుడు అందరినీ గద్దిస్తాడు. చెడు కార్యం చేసేవారిని గద్దిస్తాడు, చెడు తిరుగు తిరిగే వారిని గద్దిస్తాడు, చెడు మాట్లాడే వారిని గద్దిస్తాడు, అన్యాయస్తులను అక్రమకారులను ఆయన గద్దిస్తాడు. కాబట్టి గద్దింపు వారికి నచ్చదు కాబట్టి వారు వెలుగునొద్దకు రారు అని ఈ రెండు వచనాలు మనకు జ్ఞాపకము చేస్తూ ఉన్నాయి. ఇవి ఇంతకుముందే చెప్పాను కాబట్టి నేను అలా ముందు కొనసాగుదాం చూడండి. రండి, దేవుని వాక్యం మనము జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయము పన్నెండు పదమూడు చూడండి. ఐదవ అధ్యాయము పన్నెండు పదమూడు పద్నాలుగు కూడా చదువుకుందాం. ఏలయనగా అట్టి క్రియలు చేయువారు రహస్యమందు జరిగించు పనులను గూర్చి మాట్లాడుటైనను అవమానకరమై ఉన్నది. సమస్తమును ఖండింపబడి వెలుగు చేత ప్రత్యక్షపరచబడును. ప్రత్యక్షపరచునది ఏదో అది వెలుగే కదా అన్నమాట. వెలుగు అది వెలుగు అది ఏం చేస్తుందంటే సమస్తమును ఖండించును, లేదా చీకట్లోని రహస్యములన్నీ బయటపెడుతుంది. కాబట్టి చాలామంది వెలుగునొద్దకు రారు, అంటే యేసుక్రీస్తునొద్దకు రారు అని ఉంది. అందుచేత నిద్రించుచున్న నీవు మేలుకొని మృతుల నుండి లెమ్ము అని ఉంది. నిద్రిస్తున్న నీవు మేలుకొని మృతుల నుండి లెమ్ము, క్రీస్తు నీ మీద ప్రకాశించును. ఆయన ప్రకాశిస్తాడు. నువ్వు మేలుకోవాలి, ఆయన ప్రకాశిస్తాడు. నీకు మేలుకొలుపు అవసరం. నిద్రిస్తున్నావా? లేయి, యేసునొద్దకురా, ఆయన నీ మీద ప్రకాశిస్తాడు. ఆయన ప్రకాశించని ప్రతి వ్యక్తి కూడా చీకటి సంబంధి. ఆయన ప్రకాశిస్తే ఆ ప్రకాశములకు మనం వస్తే గనక మనము కూడా వెలుగు సంబంధులమవుతామని ఈ వచనము మనకు జ్ఞాపకము చేస్తూ ఉంది. ఇక పదే వచనం చూడగా మనము దినములు చెడ్డవి గనుక అని ఉంది. దినములు చెడ్డవి గనుక. ఇంతకు దినాలు చెడ్డయ్యా, మనుషులు చెడ్డోళ్ళా ప్రశ్న వేసుకుంటే గనుక దినములు ఎప్పటి చెడ్డవి కాదు, మనుషులే చెడ్డవాళ్ళు. అవునా? దేవుడు ఆదివారమును ఇది మంచిదని చెప్పాడు, సోమవారము ఇది మంచిది అని చెప్పినాడు, మంగళవారము ఇది మంచిది అని చెప్పినాడు, బుధవారము ఇది మంచిది, బేస్తవారము ఇది మంచిది, శుక్రవారము ఇది మంచిది, అవునా? శనివారము ఇది మంచిది. ఆది కాండంలో మనం చూస్తాం దినములు ఎప్పటి చెడ్డవి కాదు.
మనుషులే చెడ్డోళ్ళు, అవునా? మనుషులే చెడ్డోళ్ళు. వారి బాల్య దినములందే వారి హృదయం చెడ్డది అని దేవుని వాక్యం చెబుతుంది. వారు దుష్కార్యములు చేయుటకు వారు పూనుకున్నారు, మంచి కార్యాలు చేయడానికి కాదు, మంచిని చేయడానికి కాదు అని ఈ వచనం చెబుతుంది. కాబట్టి దినములు చెడ్డవి అనే మాట వ్రాయబడింది. ఏమిటి దినములు చెడ్డవి? ఈ మాట యేసుప్రభు చెప్పాడు, పౌలు కూడా చెప్పినాడు. చూడండి, వాక్యంలో మనం గమనించినప్పుడు యేసుప్రభు అన్నాడు చూడండి ఇట్లా, మత్తయి సువార్త ఏడవ అధ్యాయము, మత్తయి సువార్త పదిహేడు పదిహేడులో, మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయం పదిహేడు వచనం మనం చూడగా,
ఇందుకు యేసు, విశ్వాసము లేని మూర్ఖతరమా,
అందుకు యేసు, విశ్వాసము లేని మూర్ఖతరం వారులారా, మీతో నేను ఎంతకాలం ఉందును, ఎంతవరకు మిమ్మల్ని సహింతును, వారిని నా యొద్దకు తీసుకురండి అని చెప్పాను అని ఉంది.
మీతో నేనెంతకాలం ఉందును? ఎంతవరకు మిమ్మల్ని వానిని
దినములు చెడ్డవి, దినములు చెడ్డవి. కాబట్టి యేసు ప్రభు ఖండించాడు, విశ్వాసము లేని మూర్ఖతరం వారులారా, మీతో ఎంతకాలము ఉందును అన్నాడు, ఎంతవరకు సహింతును అన్నాడు, ఎంతవరకు మీతో ఉంటాను, ఎంత మే నేను సహించదను అని చెప్పినాడు. అంటే ఇక్కడ దయ్యం పట్టిన బాలుడు ఉన్నాడు వాళ్ళ దగ్గర. ఆ దయ్యాన్ని వదలగొట్టమని తన తండ్రి తీసుకొస్తే వారి చేత కాలేదు. అవునా? వారి చేత కాలేదు. అందుకనే యేసుప్రభు ఎదుకొచ్చి పడ్డాడు తన తండ్రి. అప్పుడు అన్నాడు శిష్యులతో, ప్రభు, విశ్వాసం లేని మూర్ఖతరం వారులారా, మీతో ఎంతకాలం ఉందును, ఎంతవరకు సహింతును అని అన్నాడు అనమాట. దినములు చెడ్డవి కాబట్టి ఈ చెడిపోయిన దినాల్లో విశ్వాసులమైన మనం ఉన్నాం. అవిశ్వాసులతో మన సహవాసం లేకుండా విశ్వాసులమైన మనము విశ్వాసులతో సహవాసం చేస్తూ ప్రభు ఆజ్ఞ మేరకు మనము జీవించు వారమై ఉండాలని దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. చూడండి, ఇదే మత్తయి సువార్తలో మనం జ్ఞాపకం చేసుకుంటే మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము పన్నెండు ముప్పై తొమ్మిదిలో పన్నెండు ముప్పై తొమ్మిది వచనం మనం చూడగా, వ్యభిచారులైన చెడ్డతరం వారు సూచక్రియను అడుగుచున్నారు,
వ్యభిచారులైన సూచక క్రియను అడుగుతున్నారు. ప్రవక్త అయిన గూర్చిన సూచకక్రియ
ప్రవక్త అయిన యోనాను గూర్చిన సూచక్రియ కానీ మరి ఏ సూచక్రియను వారికి అనుగ్రహింపబడదు అన్నాడు.
మరి ఏ సూచకక్రియ
ఎవరంటే వీళ్ళు? వ్యభిచారులైన చెడ్డతరం వారు అని ఉంది. ఎవరు? శాస్త్రులో శాస్త్రులు పరిసయ్యులంట. శాస్త్రులు పరిసయ్యులు వచ్చారు ప్రభు యొద్దకు. వచ్చి, బోధకుడా, నీ వలన మేము ఒక సూచక్రియ చూడగోరుచున్నాం అన్నారన్నమాట. వారి శాస్త్రులు పరిసయ్యులు వచ్చారు. అప్పుడు వారిని చూసి అన్నాడు ప్రభు, వ్యభిచారులైన చెడ్డతరం వారులారా అన్నాడు. చెడ్డతరం, చెడ్డతరం, వ్యభిచారులు అని రాయబడింది. కాబట్టి వారు సూచక్రియలు అడుగుచున్నారు, సూచక్రియలు అడుగుతున్నారు. వారి యొద్ద ప్రభు ఉన్నాడు. అంతకుముందు ఎన్నో సూచక్రియలు చేశాడు ఆయన, అద్భుత కార్యాలు చేశాడు, ఆశ్చర్య కార్యాలు చేశాడు. మరలా మాటి మాటికి మాటి మాటికి ఒక సూచక్రియ చేయి చూద్దాం, నిన్ను నమ్ముతాం. చేస్తేనే నమ్ముతారా? అవునా? కొందరు ఇట్లా ఉంటారన్నమాట, దేవుడు మాకేం చేసినాడు అంటే చేస్తేనే దేవుడు, చేయకపోతే దేవుడు కాదా? ఆయన చేసినా దేవుడే, ఆయన చేయకపోయినా దేవుడే. ఏ నువ్వు చెప్పినప్పుడు చేయాలని ఖరారు ఏమైనా ఉందా? నువ్వు చెప్పుడే నువ్వు చెప్పినప్పుడే చేయాలని సూచక్రియ, నువ్వు చెప్పినప్పుడే చనిపోయిన వ్యక్తిని లేపాలని ఏదైనా ఉందా? అదే ఆయన ఇష్టం. చేస్తే చేస్తాడు, లేకపోతే లేదు. ఈ తరం వారు అని అన్నాడనమాట ఆయన. ఇంకా మనం ఆలోచన చేస్తే బైబిల్లో ఇలా వ్రాయబడింది చూడండి. అపోస్తుల కార్యము రెండవ అధ్యాయము నలభై వచనం. అపోస్తుల కార్యము రెండవ అధ్యాయము నలభై వచనాన్ని మనము గమనించినప్పుడు,
ఇంకను
ఇంకను అనేక విధములైన మాటలతో సాక్ష్యమిచ్చి మీరు మూర్ఖుల ఈ తరం వారికి వేరే రక్షణ పొందుడని వారిని హెచ్చరించెను అని ఉంది.
మీరు మూర్ఖులకు ఈ తరం వారికి పొందుడని
ఇంకను అనేక విధములైన మాటలతో సాక్ష్యమిచ్చి మీరు మూర్ఖులకు ఈ తరం వారికి వేరే రక్షణ పొందండి. మూర్ఖులకు వేరే కదా రక్షణ పొందండి అన్నమాట ఉంది. ఇంకా రక్షణ పొందని వాళ్ళు ఉన్నారు, ఇంకా మూర్ఖులు ఉన్నారు, మూర్ఖులు ఉన్నారు. కాబట్టి ఇవి చెడ్డ దినాలు, అవునా? దినములు చెడ్డవి. ఈ భూమి మీద ఇంకా వ్యభిచారులు ఉన్నారు, ఈ భూమి మీద ఇంకా నమ్మని విశ్వాసులు ఉన్నారు, ఈ భూమి మీద ఇంకా మూర్ఖులు ఉన్నారు.
అందరూ ఏం చేయాలంట? రక్షణ పొందండి. అవునా? రక్షణ పొందండి. ఈ తరం వారికి వేరే రక్షణ పొందండి, రక్షణ పొందండి. రక్షణ సిద్ధంగా ఉంది, అది మనం గుర్తుంచుకోవాలి. కాబట్టి దినములు చెడ్డవి గనుక ఏం చేయాలి మనము? ఎలా జీవించాలి మనము దిన ఈ దినములలో అంటే వాక్యమే చెప్తున్న మాట చూడండి. ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయము వచనము పదహారు రాయబడిన మాట మనము చూడగా ఈ విధంగా మనం చూస్తాం. మీరు సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనొచ్చు, అజ్ఞానం వల కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూసుకోండి అనే మాట ఉంది. అయితే దినములు చెడ్డవి కనుక అనే దాంట్లోనే మరొక మాట ఏంటంటే, మనం ఎలా జీవించాలనో ఒక మాట జ్ఞాపకం చేస్తాం. మనం ఎలా జీవించాలనో ఈ చెడు దినాల్లో, ఈ అంత్య దినాల్లో మనం ఎలా జీవించాలనో దేవుని వాక్యం చెబుతుంది. ఆ మాట చదువుకుందాం. యోహాను రాసిన మొదటి పత్రిక రెండు పదహైదులో, యోహాను రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం పదహైదు వచనం రాయబడిన మాట, ఈ లోకమునైనను లోకములో ఉన్న వాటిని ప్రేమింపక ఎవడైనను లోకమును ప్రేమించడల తండ్రి ప్రేమ వానిలో ఉండదు అనే మాట వ్రాయబడి ఉంది. ప్రియమైన వారులారా, మనం ఎలా జీవించాలంటే ఈ లోకములో ఈ లోకము నైనను లోకములో ఉన్న వాటినైనా ప్రేమించకూడదంట. అలా ప్రేమిస్తే కనుక తండ్రి ప్రేమ మనలో ఉండదు. కాబట్టి మనము దేవుణ్ణి ప్రేమించు వారమై ఉండాలి, దేవుని ఆజ్ఞ ప్రకారంగా జీవించు వారమై ఉండాలి అని ఈ వచనం మన జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి జాగ్రత్తగా మనము జీవించాలి అని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఇంకా పౌలు అన్నాడు ఇట్లా తిమోతికి రాసిన రెండో పత్రికలో, తిమోతికి రాసిన రెండవ పత్రిక మూడు ఒకటిలో చూడండి, మూడవ అధ్యాయము మొదటి వచనంలో, అంత్య దినములలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకొనుము అనే మాట ఉంది. అంత్య దినములలో అపాయకరమైన కాలములు వస్తాయి, తెలుసుకో తిమోతి అని చెప్పాడు. కాబట్టి ఇవి అంత్యకాలములు, ఇవి ఈ దినాలు చెడ్డవి అంటే ఆ మనుషులు చెడిపోయారు కాబట్టి చెడిపోయిన లోకములో మనం ఎలా జీవించాలనో ఎలా బతకాలనో వాక్యం చెబుతుంది. ఇవి అంత్య దినాలంట, అపాయకరమైన దినాలు. అంత్య దినాలు అపాయకరమైన కాలం, అంత్య దినాలు అపాయకరమైన కాలం.
అపాయకరమైన కాలం అంట. ఎప్పుడు అపాయం వస్తుందో తెలియదు. మనం చూస్తూ ఉన్నాం, చూడండి యూట్యూబ్లో వార్తలు చూడండి, ఎంతమంది చనిపోతున్నారు, అపాయానికి గురవుతున్నారు, ఎక్కువగా యాక్సిడెంట్లకు గుర గురవుతున్నారు. దాన్ని కొట్టుకునే దీన్ని కొట్టుకునే అంతమంది వైరి ఇంతమంది వైరం చేస్తూనే ఉన్నారు. ఇవి అంత్య దినాలు, ఇవి అపాయకరమైన దినాలు. చాలా జాగ్రత్తగా మనం బతికే వారుగా ఉండాలి. ప్రభు నమ్మకుండా చనిపోతే నరకం, ప్రభు నమ్మి చనిపోతే పరలోకం. కాబట్టి ఈ అంత్య దినాల్లో అపాయకరమైన కాలములు వస్తున్నాయి. కాబట్టి విశ్వాసులమైన మనమైతేనేమి, దేవుని ఎరగని వారైతేనేమి, ప్రభునందు విశ్వాసం ఉంచి ప్రభును ప్రేమించి ప్రభునకు సమీపంగా ఉండి దేవుని రాజ్యం చేరాలని ప్రభు పేరట నేను మీకు మనవి చేస్తున్నాను. దేవుడు ఈ మాటలు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడమైన దేవానికి స్తోత్రం, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. దినములు చెడ్డవి కాబట్టి మా ప్రభువ, ఈ దినాలు మేము ఎలా జీవించాలనో, ఎలా బతకాలనో మీరు మాకు వినిపించిన వాక్య భాగమును బట్టి స్తోత్రం, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. విన్నవారి హృదయాల కార్యం జరిగించండి. ఈ చెడు దినాల్లో, అంత్య దినాల్లో, చివరి దినాల్లో మమ్మల్ని మేము మా విశ్వాసాన్ని కాపాడుకుంటూ భక్తి జీవితంలో బలపడినట్లుగా సహాయం చేయమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఎప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.